విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండోసారి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ఈ నెల పన్నెండవ తేదీన ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రభుత్వంలో ఉన్న వైసీపీని చావు దెబ్బ కొట్టి అధికారంలోకి వచ్చిన కూటమి త్వరలోనే ప్రభుత్వం ఏర్పాటు చేయనుంది. ఈ క్రమంలో మంత్రివర్గం పైన చాలామంది సీనియర్లతో పాటు కొత్తవారు కూడా అవకాశం కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇందులో ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా నుంచి పదికి పది అసెంబ్లీ స్థానాలు గెలుచుకున్న కూటమి అభ్యర్థులు ఈసారి తమకు ఖచ్చితంగా అవకాశం వస్తుంది అన్నటువంటి భావనలో ఉన్నారు. అయితే ముఖ్యంగా ముగ్గురు మాత్రం తాము చేసినటువంటి కష్టానికి, పార్టీ కోసం తాము చేసినటువంటి త్యాగాలకు ఈసారి అవకాశం కల్పిస్తారు అధినేత అన్నటువంటి ఆలోచనలో ఉన్నారు. వాళ్ళెవరు అన్నటువంటి విష విషయాన్ని ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో తెలుగుదేశం పార్టీ పది అసెంబ్లీ స్థానాలకు గాను ఎనిమిది అసెంబ్లీ స్థానాలను గెలుచుకుంది. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి టెక్కలి నియోజకవర్గం నుంచి మరొకసారి ఎమ్మెల్యేగా గెలిచిన కింజరాపు అచ్చెన్నాయుడికి చంద్రబాబు క్యాబినెట్లో ఖచ్చితంగా చోటు దక్కే అవకాశం ఉంది. ఆయన క్యాబినెట్లో కన్ఫర్మ్ అయిపోయినటువంటి పరిస్థితి కూడా ఉంది. యువగళం సభలోనే మంత్రికి అవకాశం కల్పించాలి, అచ్చెన్నాయుడుకు మామూలు పోర్ట్ఫోలియో కాదు, హోంమంత్రిగా అవకాశం కల్పించాలి. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ పైన చేసినటువంటి దాడులను ప్రత్యక్షంగా చూసినటువంటి అచ్చెన్నాయుడుకు హోంమంత్రిగా బాధ్యతలు ఇస్తే నారా లోకేష్ చేతిలో ఉన్నటువంటి రెడ్ బుక్ పైన ఖచ్చితమైనటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది అన్నటువంటి అంశాన్ని ఎంపీ రామ్మోహన్ నాయుడు ఆ రోజే నారా లోకేష్ సమక్షంలో చెప్పడం జరిగింది. ఆయనకున్నటువంటి సీనియారిటీ, ఆ కుటుంబానికి చంద్రబాబుకు మధ్య ఉన్నటువంటి సాన్నిధ్యం, తెలుగుదేశం పార్టీకి కింజరాపు కుటుంబం చేసినటువంటి సేవలు, వీటన్నిటినీ గుర్తులో పెట్టుకొని ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ శ్రీకాకుళం జిల్లా నుంచి చూసుకున్నట్టయితే తొలుత క్యాబినెట్లోకి అవకాశం దక్కేది కింజరాపు అచ్చెన్నాయుడుకి అన్నట్టు మాత్రం విషయాన్ని మాత్రం మనం ఘంటాపథంగా చెప్పవచ్చు. పోర్ట్ఫోలియో ఏంటి అన్నటువంటి విషయాన్ని పక్కన పెడితే ఖచ్చితంగా ప్రధానమైనటువంటి ఒక మంత్రిత్వ శాఖనే అచ్చెన్నాయుడు చేతిలో పెట్టే అవకాశం కూడా ఉంది. శ్రీకాకుళం జిల్లాలో ప్రధానమైనటువంటి సామాజిక వర్గం కాళింగ సామాజిక వర్గం. ఇప్పుడు ఆ సామాజిక వర్గం నుంచి మంత్రివర్గంలో చోటు కోసం ఇద్దరు పోటీ పడుతున్నారు. ఒకరు ఇచ్చాపురం నియోజకవర్గం నుంచి మూడు సార్లు గెలిచినటువంటి బెందాళం అశోక్, మరొకరు ఆమదాలవలస నియోజకవర్గం నుంచి రెండోసారి గెలిచినటువంటి కోన రవికుమార్. ఇద్దరికి సంబంధించి ఈ సామాజిక వర్గం నుంచి, బలమైనటువంటి సామాజిక వర్గం నుంచి వీరిద్దరూ కూడా ఆశిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇచ్చాపురం నియోజకవర్గం నుంచి హ్యాట్రిక్ సాధించినటువంటి అశోక్కు ఖచ్చితంగా ఒక బలమైనటువంటి అవకాశం ఉంది అన్నటువంటి అంశం పైన క్యాడర్లోనూ పార్టీలోనూ బలంగా డిస్కషన్ జరుగుతుంది. ఇందుకు ప్రధానమైనటువంటి కారణం కింజరాపు కుటుంబానికి అచ్చెన్నాయుడుకు అలాగే రామ్మోహన్ నాయుడుకు అశోక్కు మధ్య చాలా మంచి సంబంధాలు ఉన్నాయి. ఈ క్రమంలోనే ఆయనకు అవకాశం దక్కే ఛాన్స్ కూడా ఉంది అన్నటువంటి అంశాన్ని కూడా బలంగా క్యాడర్ వినిపిస్తుంది. అంతేకాకుండా ఉద్దాన ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా అవకాశాలు ఇచ్చింది ఆ పార్టీకి సంబంధించినటువంటి అంశం కాబట్టి తెలుగుదేశం పార్టీ నుంచి కూడాను అశోక్కి అవకాశం ఇస్తే వెనుకబాటు నియోజకవర్గంగా ఉన్నటువంటి ఇచ్చాపురాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్ళటానికి ఒక బలమైనటువంటి అవకాశం దొరుకుతుంది. ప్రజల్లో మరింత పార్టీ పట్ల మమకారం పెరుగుతుంది, పార్టీ పట్ల ఆదరణ పెరుగుతుంది, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవటానికి ఆస్కారం కూడా ఉంటుంది అన్నటువంటి అంశాన్ని క్యాడర్ వ్యక్తపరుస్తున్నారు. ఇక కోన రవికుమార్కి సంబంధించినటువంటి విషయాన్ని కానీ చూసుకున్నట్టయితే రెండు వేల పద్నాలుగులో ఆమదాలవలస నియోజకవర్గం నుంచి ఆయన గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిదిలో సీతారాం చేతిలో ఓడిపోయారు. మళ్ళీ ఇప్పుడు రెండో దఫా ఆయన గెలిచినటువంటి పరిస్థితి. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తరువాత నియోజకవర్గంలో ఆయన చాలా ఇబ్బందులు పడ్డారు. అప్పుడు తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ పక్ష నేతగా ఆయన ఉన్నారు. జిల్లాకు సంబంధించినటువంటి అధ్యక్ష బాధ్యతలు ఆయన తీసుకున్నారు. ఈ క్రమంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ముఖ్యంగా కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి సీతారాం నుంచి కూడాను పర్సనల్గా రవికుమార్ చాలా ఇబ్బందులు పడ్డారు, కేసులు కూడా పడినటువంటి పరిస్థితి. అంతేకాకుండా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రభుత్వ విప్పుగా కూడా రవికుమార్ పనిచేశారు. కాబట్టి ఈ యొక్క పార్టీ కోసం అధికారంలో లేనప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎదురైనటువంటి ఇబ్బందులు తనకు కలిసి వస్తాయి, సామాజిక సమీకరణాలు కూడా కలిసి వస్తాయి. స్పీకర్గా ఉన్నటువంటి తమ్మినేనిని ఢీకొట్టి అక్కడ ప్రజల మనసును గెలిచాను కాబట్టి ఖచ్చితంగా ఈసారి తనకి అవకాశం వస్తుందని చెప్పి రవికుమార్ భావిస్తున్నారు. శ్రీకాకుళం జిల్లాలోనే మరొక ముఖ్యమైనటువంటి నియోజకవర్గం పలాస నియోజకవర్గం. ఆ నియోజకవర్గం నుంచి మంత్రిగా ఉన్నటువంటి అప్పలరాజు పైన గౌతు శిరీష విజయం సాధించారు. భారీ మెజార్టీతో గెలిచినటువంటి పరిస్థితి. ఈసారి ఖచ్చితంగా తనకి కూడా క్యాబినెట్లోకి అవకాశం దొరుకుతుంది అన్నటువంటి భావనలో శిరీష ఉన్నారు. శిరీషకు సంబంధించినటువంటి ప్రస్థానాన్ని కానీ తీసుకున్నట్టయితే గౌతు శివాజీ వారసురాలుగా ఆమె రాజకీయాలకు పరిచయం అయ్యారు. పంతొమ్మిదిలో ఆమె ఓడిపోయినప్పటికీ మంత్రి అప్పలరాజు పైన అనునిత్యం పోరాటం చేశారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటూ వచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎదురైనటువంటి చాలా అవమానాలని ఆమె పలాస నియోజకవర్గంలో ఎదుర్కొని నిలబడ్డారు, పార్టీని నిలబెట్టారు. మంత్రి అప్పలరాజుకు ధీటుగా ఒక మహిళ అయింది కూడాను పార్టీని తన భుజాలపైన మోసుకొని ఈరోజు విజయాలకు చేరినటువంటి పరిస్థితి. అంతేకాకుండా గౌతు శివాజీ తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘమైనటువంటి రాజకీయం చేసినప్పటికీ ఆయనకు ఒక దఫానే చాలా తక్కువ కాలం మంత్రివర్గంలో అవకాశం దొరికింది. కాబట్టి ఈ యొక్క ఈ గౌతు కుటుంబానికి ఉన్నటువంటి చరిష్మా, తాను ఐదేళ్లు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేసినటువంటి పోరాటం, ఇవన్నీ తనకు కలిసి వస్తాయి. ఖచ్చితంగా ఈసారి మంత్రివర్గంలో అవకాశం దొరుకుతుంది అన్నటువంటి ఒక ఆశలో గౌతు శిరీష ఉన్నారు. పన్నెండవ తేదీన చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తరువాత పూర్తి స్థాయి క్యాబినెట్ ఉంటుందా, లేకపోతే ప్రస్తుతానికి కొంతమందితో ప్రమాణ స్వీకారం మంత్రులుగా చేయించిన తరువాత విస్తరణకు వెళ్తారన్న అంశంపైన క్లారిటీ రానప్పటికీ శ్రీకాకుళం జిల్లా నుంచి మాత్రం అచ్చెన్నాయుడు మంత్రిగా కన్ఫర్మ్ అయ్యారు. ఆయన పోర్ట్ఫోలియో మాత్రమే తేలాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ ముగ్గురులో ఎవరికి అవకాశం వస్తుంది, అటు మూడుసార్లు గెలిచినటువంటి బెందాళం అశోక్ ఇచ్చాపురం నియోజకవర్గం నుంచి, రెండుసార్లు గెలిచినటువంటి కూన రవికుమార్ ఆమదాలవలస నియోజకవర్గం నుంచి, వీళ్ళిద్దరూ ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు కావటం, మరొకసారి సుదీర్ఘమైనటువంటి రాజకీయ చరిత్ర ఉన్నటువంటి గౌతు కుటుంబం నుంచి శిరీష, వీళ్ళలో ఎవరికి మంత్రి పదవి వరిస్తుందో.